ఇప్పుడు ఎట్లుంటది అంటే కొందరికి ఎట్లా ఎట్లుంటది అంటే సినిమాలో లిప్ కిస్ లిప్ కిస్ ఉండాలి, రొమాంటిక్ ఉండాలి, ఐటమ్ సాంగ్స్ ఉండాలి.
మైక్స్ కొంచెం కింద కిందకి దించండి అన్న. సరిపోయిందా ఇప్పుడు?
సినిమా బాగాలేదు, ఫ్రీడమ్ ఫైటర్ గురించి బాగాలేదు అని అంటారు కదా, ఆ నా కొడుకుల మాటలు వినకరి బాగాలేదని చెప్పి.
సరిపోయిందిరా.
సినిమా ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉంటుంది, కాదని అంటే కొద్దిగా లాగ్ అవుతుంది. సెకండ్ హాఫ్ ఉంటుంది చూడన్నా, సెకండ్ హాఫ్ ఉంటుంది చూడు. కళ్యాణ్ అన్న నువ్వు హ్యాట్స్ ఆఫ్ అన్న. సినిమా స్టోరీ సెలెక్షన్స్ అయితే I love అన్న. ఒకప్పుడు ఫ్లాప్ ఉన్న హీరో అని చెప్పి ఇప్పుడు అన్ని హిట్స్ అన్న. నీతో పాటు కొత్త డైరెక్టర్లు, కొత్త అందరికి అన్న అన్న నీ సెలెక్షన్స్ అయినా ఏదైనా ఎంతనైనా నందమూరి ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ అని చెప్పి చూపిస్తాను అన్న. యాక్టింగ్ ఎలా ఉంది తెలుసా అన్న, బ్లడ్ బ్లడ్ అంత బాగుందన్న. కళ్యాణ్ రామ్ అన్న యాక్టింగ్ ఇప్పుడు చూడలే నేను, అంత బాగుంది. యాక్షన్ డెలివరీ, ఇంకా డైలాగ్ డెలివరీ పుట్టిందా ఇంట్లో అనిపిస్తుంది నాకైతే. అట్లా డైలాగ్ డెలివరీ ఉంటుంది అన్న, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకైతే మైండ్ బ్లోయింగ్ అన్న.
సలారం మించున్నాయన్నా.
సల్లారు అసలు సల్లారు వేరు, ఇది వేరు. ఆ మించి ఉంది, ఈ మించి ఉంది, దాని మించి ఉంది, దీని మించి ఉంది, అది వద్దు. మించింది ఉంది, మనం మన మించింది ఉంది, అది వద్దు. ఇది డెవిల్ డెవిలే, సల్లారు సల్లారే, వచ్చే త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆరే, ఎవరిది ఆలేదే అంతే. అర్థమైందా అన్న?
సంయుక్త మీనన్ యాక్టింగ్, సంయుక్త మీనన్.
సముద్ర హీరోయిన్ కూడా characters after long time heroine కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. హీరోయిన్ కూడా ఒక మంచిగా ఏంటంటే క్యారెక్టర్ ఎలా అంటే ఆమె రోల్ మంచిగా ఉంది, మంచిగా ఉంది, ఆల్మోస్ట్ అంతా మంచిగా ఉంది. హీరోయిన్ ఎక్కడ అన్నింటిలో కొన్ని సినిమాలలో రీసెంట్ గా మనం హీరోయిన్లను కొద్దిసేపు ఉంటే దుంకుతే ఎగురుతే పోతే అట్లా అటు అట్లా లేదు ఈ సినిమాలో. చాలా బాగుంది. హీరోయిన్ రోల్ ఉంది, హీరోయిన్ క్యారెక్టర్ మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ప్రతి ఒక్క క్యారెక్టర్ ఇంపార్టెంట్. సోది కొట్టిన ఫస్ట్ హాఫ్ అని వెళ్ళిపోకరి సీట్లతోని. సెకండ్ హాఫ్ చూడరు, మైండ్ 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 అలా ఉంటుంది అన్న.
బీజిఎం బీజిఎం ఎలా ఉంది బ్రో? సుభాష్ చంద్రబోస్ గురించి చూపించారు కదా.
బీజిఎం చాలా బాగుంది అన్న.